నమస్కారం, Clues టీవీకి స్వాగతం. అక్కినేని నాగ చైతన్య హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ తండేల్. ఈ సినిమాకు చందు మొండేటి దర్శకత్వం వహించారు. సాయి పల్లవి హీరోయిన్ గా నటించింది. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్, పాటలు ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. టీం నిర్వహించిన భారీ ప్రమోషన్స్ కూడా ఈ ఆసక్తిని పెంచాయి. వరుస ఫ్లాప్స్ తో ఇబ్బందులు ఎదుర్కొంటున్న నాగ చైతన్య ఈ సినిమా ద్వారా హిట్ అందుకున్నాడా, సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన ఓ జాలరి జీవితం చుట్టూ ఈ కథ తిరుగుతుంది. శ్రీకాకుళం జిల్లా మచ్చలేశం అనే ఊరి నుంచి చేపల వేటకు వెళ్లిన అతనిని, అతని సహచరులను పాకిస్తాన్ కోస్టల్ గార్డ్స్ అరెస్ట్ చేస్తారు. పరాయి దేశంలో జైలుకు పాలైన ప్రియుడు తిరిగి వస్తాడేమోనని ఎదురు చూస్తున్న ప్రేయసి అనుభవించే బాధను ఈ సినిమాలో మంచి ఎమోషనల్ గా చూపించారు. నిజ జీవిత ఘటనలకు కొంత కల్పనను జోడించి ఈ ప్రేమ కథను హృదయంగా తెరకెక్కించారు. చిన్నతనం నుంచే ప్రేమించుకున్న జంట అనూహ్యంగా విడిపోవడం, తిరిగి ఎలా కలుసుకున్నారు అనేది ముఖ్య కథాంశం. కథనం విశ్లేషణ విషయానికి వస్తే ఇలాంటి కథలు తెలుగులో కొత్తేమీ కాకపోయినా శ్రీకాకుళం యాస, అక్కడి జీవన విధానం వంటి అంశాలను చక్కగా మిళితం చేయడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు. తొలి భాగంలో నాగ చైతన్య, సాయి పల్లవి మధ్య వచ్చే ప్రేమ సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. చేపల వేట సన్నివేశాలను సహజంగా చూపించడంలో దర్శకుడు కృషి బాగుంది. మధ్యలో కథ కాస్త నెమ్మదించినా రెండో భాగం తిరిగి పుంజుకుంటుంది. చివరి 20 నిమిషాల కథనం మాత్రం ప్రేక్షకులను ముగ్ధులను చేస్తుందనే చెప్పవచ్చు. నటీనటుల విషయానికి వస్తే నాగ చైతన్య ఈ సినిమాలో పూర్తిగా ఓపెన్ అయ్యారని చెప్పాలి. లవర్ బాయ్ గా మాత్రమే చూసిన ప్రేక్షకులకు తనలోని మరో కోణాన్ని చూపించారు. జాలరి ప్రేమికుడు లీడర్ గా ఆయన తన పాత్రకు పూర్తి న్యాయం చేశారు. ముఖ్యంగా పాకిస్తాన్ లో ప్రేయసి కోసం బాధపడే సన్నివేశాల్లో ఆయన నటన అద్భుతంగా ఉంది. ఇక సాయి పల్లవి భావోద్వేగ సన్నివేశాల్లో తన సహజ నటనతో మెప్పించారు. నాగ చైతన్య, సాయి పల్లవి కలిసి నటించిన కొన్ని సన్నివేశాలు భావోద్వేగంగా ఉన్నాయి. అవి ప్రేక్షకులను కదిలిస్తాయనే చెప్పొచ్చు. ఇక ఇతర నటీనటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. టెక్నికల్ అంశాల విషయానికి వస్తే కథ సాధారణమైనదే అయినా దాన్ని చక్కగా చందు అండ్ టీం మలిచిన విధానం ఆకట్టుకుంది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం చిత్రానికి ప్రధాన బలంగా చెప్పొచ్చు. కొన్ని సన్నివేశాల్లో బ్యాక్ గ్రౌండ్ స్కోర్ సినిమాకు ప్రాణం పోస్తుంది. దర్శకుడు చందు మొండేటి మరోసారి తన ప్రతిభను చాటుకున్నారు. కార్తికేయ 2 వంటి హిట్ తర్వాత ఈ సినిమాతో మరో హిట్ అందుకున్నాడనే చెప్పొచ్చు. ముఖ్యంగా చివరి 20 నిమిషాల సన్నివేశాలు సినిమాకు హైలైట్ గా నిలుస్తాయి. అల్లు అరవింద్ నిర్మాణ విలువలు బాగున్నాయి.